కొద్దిమంది పెద్దలు బయట జరిగినటువంటి ప్రచారంలో మేము రైతు బంధు ఇవ్వటానికి ఒక ఏడు వేల కోట్ల రూపాయలని పోగేసి అక్కడ పెట్టి పంచుదామనే టైంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఆ డబ్బులు అట్లాగే పెట్టి ఉంచాము. ఈ వచ్చిన ప్రభుత్వం ఆ ఏడు వేల కోట్లు ఏం చేసింది, పంచలేదు, గాలికి వాడుకున్నారు అని చెప్పేటువంటి ప్రచారం జరుగుతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. నిజంగా మీరు ఏడు వేల కోట్లు అట్లా బ్యాలెన్స్ ఉంచి ఉండుంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాన్ని మెయింటైన్ చేసేది మొత్తం కూడా ఆర్బీఐ. నేను ఆర్బీఐ స్టేట్మెంట్ తీసుకొని వచ్చాను. ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడో తారీఖు నాడు. ఆనాడు బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్ మైనస్ మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు. బ్యాంకులో మీరు ఉంచినటువంటి ఏడు వేల కోట్లను మిగతా ఖజానా కాకుండా లేకుండా మైనస్లో మైనస్లో మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లలో మీరు మాకు ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పారు. మరి మీరు చెప్పినట్టు ఆ ఏడు వేల కోట్లు మీరు తిన్నారా? నిజంగా మీరు ఏడు వేల కోట్లు రైతు బంధుకి ఇవ్వటం కోసం దాచిపెట్టి ఉంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వల్ల మీరు ఖర్చు పెట్టలేకపోయారు, మేము ఎవరికి లేకపోయామని చెప్పారు. మరి ఆ డబ్బులు ఎక్కడ పోయినట్టు, ఎవరు అకౌంట్లోకి పోయినట్టు, ఎవరి దగ్గర ఉన్నట్టు? ఇది వాస్తవ పరిస్థితి.